హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే డిఎస్సి అభ్యర్థులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులకు కూటమి సర్కారు శుభవార్త చెప్పింది. ఈ మేరకు మెగా డిఎస్సి నోటిఫికేషన్ మార్చిలో విడుదల చేయనున్నట్లు పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. ఇక ఇప్పటికే పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి గతంలో జీవో జారీ చేశామని, రాబోయే విద్యా సంవత్సరం నాటికి కొత్త టీచర్లు విధుల్లో చేరేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని విద్యాశాఖ కార్యదర్శి శశిధర్ పేర్కొన్నారు. అదేవిధంగా జీవో నెంబరు నూట పదిహేడుకు త్వరలో ఆల్టర్నేటివ్ జీవోను తీసుకొస్తామని అన్నారు. గతంలో ఉపాధ్యాయులకు నలభై ఐదు రకాల యాప్లు ఉండేవని, వాటిని అన్నింటినీ కలిపి ఒకే యాప్గా మార్చేశామని అన్నారు. అదేవిధంగా ఉపాధ్యాయుల బదిలీల్లో కొత్త సంస్కరణలు చేస్తామని అన్నారు. ఈ విషయం ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని, అసెంబ్లీ సమావేశాల్లో దీనిపై బిల్లు పెడతారని విద్యాశాఖ కార్యదర్శి శశిధర్ తెలిపారు. ఇక యూనివర్సిటీల్లో వీసీల నియామకం అనంతరం అన్ని యూనివర్సిటీలకు ఒకే చట్టం అమలు చేస్తామని పేర్కొన్నారు. కాగా మెగా డిఎస్సికి నవంబరు, మార్చి నెలలో నోటిఫికేషన్ ఇచ్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఎలాంటి న్యాయపరమైన చిక్కులు లేకుండా నోటిఫికేషన్ ఇవ్వాలని విద్యాశాఖ యోచిస్తుంది. డిఎస్సితో మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ చేయనున్నారు. అందులో సెకండరీ గ్రేడ్ టీచర్లు ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి, స్కూలు అసిస్టెంట్లు ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, ఇక ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్లు పదిహేడు వందల ఎనభై ఒకటి, ఇక పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లు రెండు వందల ఎనభై ఆరు, అలాగనే ప్రిన్సిపల్లు యాభై రెండు, వ్యాయామ ఉపాధ్యాయులు అంటే పీఈటీ నూట ముప్పై రెండు పోస్టులను భర్తీ చేయనున్నారు.